Bharat N B టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే షేర్ చేయండి. విషయంలోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు ఏం చెబుతుంది? ఏమి చెప్పట్లేదు. ఆహా, అలాగా, అలాగే అలాగే విద్యార్థులని బాగు చేయాలని చూస్తుందంట. సుదీర్ఘ ప్రాంతాల నుండి విద్యార్థులు విజయవాడని ఒక ఎడ్యుకేషన్ హబ్బుగా తయారు చేసుకోవాలి అంటూ విజయవాడకు చేరుతున్నారు అంటున్నారు చాలామంది విశ్లేషకులు. చంద్రబాబు నాయుడు కూడా అవును అంటున్నాడు. మధురా నగరు, మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎస్ఆర్ నగరు, మా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి విజయవాడలో. ఆ ప్రాంతాల్లో ప్రైవేటు హాస్టళ్ళు ఎక్కువగా ఉన్నాయి. తక్కువ రేటుకి బిల్డింగులు అద్దెకి తీసుకొని గత ప్రభుత్వం తాలూకు మనుషులు ప్రతి చోట చూసే ఉంటారు. జగన్ తాలూకా, పవన్ తాలూకా, సీఎం తాలూకా, తాలూకాలు జిల్లాలు ఏంటండి? నీకంటూ నీకు నీ బాబు ఒక పేరు పెట్టలా, నీకంటూ ఒక పేరు లేదు. నీ బాబు పేరు పెట్టుకో, నీ తల్లి పేరు పెట్టుకో, నీ ఊరు పెట్టుకో, నీ ఊరు పేరు పెట్టుకో, నీ ఊరు తాలూకా, నీ తాలూకా జిల్లాలు, ఆ పేర్లు పెట్టుకోవాలి. కానీ ప్రతి వాహనం మీద జగన్ తాలూకా, పవన్ కళ్యాణ్ తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, సీఎం తాలూకా, కొన్ని కార్ల మీద సీఎం, ఏపీ సీఎం తాలూకా అని చెప్పి రాసుకొని తిరుగుతున్నారు. ఒక పక్క పోలీసులు ముమ్మరంగా కేసులు రాస్తున్నారు. కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన అన్ని కూడా హెల్మెట్లు లేకుండా, లైసెన్సులు లేకుండా తిరిగితే కేసులు అవుతాయని చెప్పి కేంద్రం ఆల్రెడీ హెచ్చరించింది. అయితే ఇది పక్కన విషయం, ఈ విషయం పక్కన పెట్టేయండి. కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం అయితే చాలు ఆడ మగ తేడా లేకుండా విద్యార్థులు ఒక చీకటిగా ఉన్న ప్రాంతాల్లోకి చేరి అక్కడ చెయ్యకూడని పనులన్నీ చేస్తున్నారు. తల్లిదండ్రులకి తెలియకుండా విద్యార్థులు అనేక రకాలుగా గంజాయి తాగడాలు, మందు తాగడాలు, ఆ రోడ్ల మీదే ఆడా మగ తేడా లేకుండా ఆరు నెలలకు ఒకసారి కూడా ఆ ప్రాంతానికి పోలీసులు పహారా కూడా రారంట. ఎందుకంటే ఆ ప్రాంతంలోకి ఎవరన్నా నీబోటి పెద్ద మనుషులు వచ్చి అడిగితే, ఏమయ్యా ఏం పనులయ్యా మీరు చదువుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని తంతానికి కూడా సిద్ధమంట. ఒక ఆడపిల్లని ఇద్దరు మగపిల్లలు మొన్న మధ్య నడి రోడ్డు మీద బీభత్సంగా కొట్టి వా వాళ్ళు కంప్లైంట్ పెడితే ఆడపిల్ల వెళ్ళి పోలీస్ స్టేషన్కి తిరిగి ఆడపిల్ల మీదే తప్పు అని చెప్పి నిర్ధారణ చేసే పరిస్థితి వచ్చింది. కొన్ని ఆ ప్రాంతాల్లో వీళ్ళు చదువుకుంటున్నారా, విద్యని అభ్యసించడానికి వచ్చారా, విద్యని అమ్ముకుంటున్నారా, వీళ్ళు గంజాయి హబ్బుని తయారు చేస్తున్నారని మన ఏపీ హోంమంత్రి ఎంతసేపు కూడా విశాఖపట్నం గంజాయి హబ్బుగా మారింది, విశాఖపట్నం గంజాయి హబ్బుగా మారిందంటే వి అంటే విశాఖపట్నం ఒకటే కాదు, విజయవాడ కూడా. విజయవాడ అని చెప్తే ఎక్కడ పరుగు పోతుందో అని విశాఖపట్నం అని చెప్తున్నారేమో మరి తంగిరాల సునీత గారు, అనిత గారు, క్షమించాలి. ఈ విషయం ఇప్పుడు విజయవాడలో హల్చర్ అవుతుంది. విద్యార్థులు విద్యాలయాలని విద్య అద్దించడానికి వచ్చారా, లేదా విద్యాలయాల పేరుతో విద్య విజయవాడని అవమానించడానికి వచ్చారా అనేది ఇప్పుడు సమస్య కింద మారింది. ఎమ్మటే తక్షణమే హోమ్ మినిస్టరు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇమీడియట్లీగా పోలీసు అలర్ట్ పెట్టి, రెడ్ అలర్ట్ పెట్టి విద్యార్థుల భవిష్యత్తుని, యువతీ యువకుల భవిష్యత్తుని కాపాడాలి అంటూ రాజకీయ విశ్లేషకులే కాకుండా ప్రముఖ పత్రికా విలేకరులు తెలియజేస్తున్నారు. కొంతమంది నిజాన్ని నిజమని చెప్పటానికి కూడా భయపడుతున్నారంట. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు మీరు ఏది నిజం, విజయవాడని కాపాడమని మీరు తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.